ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఈ ప్రమోషన్ చేయడానికి కోటి రూపాయల ఫీజు అండి, అర్థమైందా? సో ఇక్కడ ఇత్తడి బిందెలు, ఇక్కడ చూడండి, ఈ ఇత్తడి బిందెకు సంబంధించిన మనం ఒక పోస్ట్ చేస్తున్నాం, ఒక యూట్యూబ్లో ఒక పోస్ట్ చేస్తున్నాం. దీనికి కోటి రూపాయల ఫీజు అనమాట మన ప్రమోషన్కి. ఓకే, సో ఇక్కడ ఈ కోటి రూపాయల ప్రమోషన్ ఏంటి అంటే, గతంలో గుర్తుపెట్టుకోండి ఒకటి, చేతి పని వృత్తి చేసే వాళ్ళ సంఖ్య రోజు రోజు గణనీయంగా తగ్గిపోతుంది. సో సరైన కొలతలు హ్యాండ్ మేడ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో సత్యనారాయణ గారు అజ్జారంలో ఉంటారు, ఆయన హ్యాండ్ మేడ్ పర్ఫెక్ట్గా కొలత సెట్ చేసి ఇస్తారు. చాలా రోజుల వరకు అయితే కనీసం ఇప్పటికో 200 బిందెలు చేస్తే అందులో ఒక 60-70 వరకు పైన కిందనో మధ్యలో తేడాలు అవుతూనే వస్తున్నాయి. అక్యూరసీ ఇప్పుడు పెరుగుతూనే ఉందన్నమాట. సో రీసెంట్గా మనం ఒక వీడియో చేస్తాం, సార్ మీరు ఈ బిందె కొలతలు బాగానే చేస్తున్నారు, మరి ఎంత కమిషన్ నొక్కుతున్నారు వాళ్ళ దగ్గర అని మెసేజ్ పెట్టారు. ఆయన చేసే బిందె కాస్ట్ కేజీ 2000 రూపాయలు అండి. ఇది ఒక 2000 ఉంటుంది, ఓకేనా? 2000, 2200 బేస్డ్ ఆన్ వెయిట్. ఇంకా తక్కువ వెయిట్ కావాలంటే 1200, 1000 రూపాయలు ఉంటుంది. సో నేను చేతి వృత్తుల వాళ్ళను నేను ఎంకరేజ్ చేయడానికి, లేదంటే న్యాచురల్ ప్రోడక్ట్స్ మన ఆరోగ్యంకి సంబంధించిన వాళ్ళను ప్రమోట్ చేయడానికి నా ప్రయత్నం. నేను ఎక్కడ ఫీజు అనేది ఇంతవరకు తీసుకోలేదు. సో అసలు ఈ ఫీజెస్ అనే మాట నేను ఈ రోజు వరకు అసలు ఆలోచన కూడా లేదు. మంచిది 10 మందికి వెళ్తుందా లేదా, ఇది ఒక్కటే నా కాన్సెప్ట్. సో ఈరోజు మనకు రాము గారు విజయవాడ నుంచి వచ్చారు. సో ఈయనకు ఒక కొలత ఇచ్చాము. సో ఆయన ఏం చేశారంటే, కొలతలు తేడా వస్తున్నాయి సార్, సో నాకు ఇచ్చిన కొలత ప్రకారము నేను కరెక్ట్గా నాకు ఇచ్చిన కొలత కరెక్ట్ టేప్లో చూసుకొని దాన్ని కటింగ్ చేసుకుని వచ్చాను. ఇవే కొలతలు సత్యనారాయణ గారికి మనం ఇచ్చేస్తున్నాం. సో ఈ కొలతలు ఆయన తీసుకొని కరెక్ట్గా దీనికి ఇట్లా ఇట్లా చుట్టుకొలత పడితే ఇది కరెక్ట్గా దానికి టచ్ అయితే ఇట్లా, ఇక్కడ చూడండి, ఇక్కడ చూపాను జూమ్. సో ఇట్లా టచ్ అయితే ఇది కరెక్ట్గా కొలత వచ్చేసినట్టే అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. సో నేను కూడా చూసాను, కరెక్ట్గా ఇట్లా ఉందన్నమాట. ఇట్లా టచ్ అయితే ఇది పర్ఫెక్ట్ కొలత. సో ఈ శాంపుల్ అనేది వీళ్ళకి కూడా ఇస్తున్నాము. సో ఇది పక్కా కొలత ప్రకారం వస్తుంది. సో రాము గారితో కూడా ఎవరైనా మాట్లాడాలంటే మాట్లాడి, మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
99 48 26 48 19.
994826 4819. సో బెజవాడ సత్యనారాయణ గారితో మీరు ఎవరైనా మాట్లాడాలి ఏదైనా కొలతకు సంబంధించి ఒకసారి జూమ్ చేయండి, దగ్గరకు వస్తాయి. ఇదిగోండి ఆయన ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తున్నాను. సో ఈ ఫోన్ నెంబర్ కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో వాళ్ళు బిజీగా ఉంటే కనుక ఫోన్ ఒక్కొక్కసారి లిఫ్ట్ చేయకపోవచ్చు, అంతే, దానికి మించి ఏమి ఉండదు. సో ఎవరికన్నా ఈ కొలతలు కావాలన్నా, ఈ బిందెలు మీరు చేపించుకోవాలన్నా ఈయనను సంప్రదించవచ్చు.